ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, అక్షరాల నీవు ఏదైతే కోరుకున్నావో నేను అదే నీకు ఇవ్వబోతున్నాను. కాబట్టి ఒక్కసారి ఈ సాయి మాటను నమ్మి చూడు, తప్పకుండా నీ మనసు ప్రశాంతంగా ఉంటుందని బాబాగారు అంటున్నారు. బాబాగారి సందేశాలు విన్న తర్వాత ఎవరికైనా సరేనండి, మనకున్నటువంటి కొన్ని టెన్షన్స్లో మనకు ఈ సందేశం ఒక అమృతం లాంటిది. కాబట్టి బాబాగారు దేనిని ఉద్దేశించి ఈ సందేశాన్ని మనకు తెలియజేయబోతున్నారనేది తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారైతే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీవు అడిగినది అక్షరాల నీవు అడిగినదే, నీవు కోరుకున్నదే నీకు రాబోతుంది. నీ మనసులో ఉన్నటువంటి కొన్ని గందరగోళాలు అన్నింటినీ కూడా బయటకు పంపించి అంతులేనటువంటి ఆనందాన్ని పొందేటటువంటి అర్హత నీకు రాబోతుంది. ఈ బాధలు నా వలన కావడం లేదు బాబా, జీవితం ఏదీ కూడా నా వల్ల అసలు నేను ఏదన్నా సాధిస్తానా లేదా అనేటటువంటి అసంతృప్తి తప్ప ఈ జీవితంలో నాకు ఏదీ కూడా సాధిస్తాను అనేటటువంటి నమ్మకం లేదు. రోజు రోజుకు కూడా నాపై నాకుండేటటువంటి నమ్మకం కూడా సన్నగిల్లిపోతుంది. బాబా, రోజూ కూడా ఏదో ఒక మాటల గారడితో, లేదంటే నీకున్నటువంటి కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి సందేశాలతో నన్ను కాస్త ఊరడించినప్పటికీ అది విన్నటువంటి క్షణం మాత్రమే నన్ను నేను నచ్చచెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. మిగిలిన సమయం అంతా కూడా నా ఎదురుగా ఉండేటటువంటి సమస్యలను చూస్తూ నేను ఎలాంటి ప్రమాదం నాకు పొంచి వస్తుందో తెలియక ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంతోనూ సవాలుగానే స్వీకరిస్తూ కేవలం నువ్వు ఇచ్చేటటువంటి ధైర్యంతోనే ఇన్ని రోజులు గడుపుతూ వస్తున్నాను. ఇక నాలో ఓర్పు సహనం కూడా నశించిపోయాయి బాబా. ఏదైనా కానీ నన్ను మాత్రం ఓర్పుతో ఉండు అని చెప్పి పదే పదే చెబుతూ ఉంటావు కదూ. ఓర్పుకు కూడా ఏదైనా ఒక హద్దు ఉండాలి కదా బాబా. ఎవ్వరైనా సరే ఎప్పుడైనా సరే వారికి ఉన్నటువంటి ఓర్పును సహనాన్ని ఏదో ఒక క్షణంలో తప్పకుండా కోల్పోతారు. అంటే ఎందుకు అనుకుంటావేమో బాబా, మాకు వచ్చేటటువంటి సమస్యలు అలా ఉంటాయి. మరి నీకేం బాబా, ఎన్నో విషయాలను చెబుతూ ఉంటావు, అలాగే మాకు కావలసినటువంటి ధైర్యాన్ని ఇస్తూ ఉంటావు అని చెబుతావే కానీ ఆ క్షణంలో మాకు ఎంత బాధగా ఉంటుందో నీకు కూడా తెలుసు కదా. ఈరోజు ఖచ్చితంగా నీ నుండి నాకు ఒక గొప్ప సమాధానం నేను వినాలి అని కోరుకుంటున్నాను అని నీవు అడుగుతూ ఉన్నావు కదూ. ముందు నువ్వు అనుకున్నటువంటి పనిలో నిజాయితీతో పాటు నీలో ఆత్మవిశ్వాసం ఉండాలి.
తప్పకుండా నేను సాధించగలుగుతాను అనేటటువంటి ఆత్మవిశ్వాసం సంపూర్ణంగా నిండి ఉండాలి. అందులో చిన్న చిన్న ఎదురు దెబ్బలు, కష్టనష్టాలు ఎదురుపడుతూ ఉంటాయి. కానీ వాటిని చూసి వెనకడుగు వేయకూడదు. నీలో నీకే తెలియనన్ని శక్తియుక్తులు చాలా దాగి ఉన్నాయి. వాటిని నీవు సమయం వచ్చినప్పుడు తప్పకుండా నిరూపించుకొని తీరాలి. ఇక నీవు నమ్మకంగా ఏది కోరుకున్నా సరే నీకు ఎలాంటి ఆటంకం రాకుండా నేను నీకు ఇస్తాను కదా. ఎక్కడ అయితే నీవు నీ గౌరవాన్ని కోల్పోయావో, ఎక్కడైతే నీవు బాధింపబడ్డావో, ఎక్కడ నువ్వు వేధింపబడ్డావో, ఎక్కడ నువ్వు పడిపోయావో తిరిగి మరలా నిన్ను అక్కడే వంద రెట్లతో బలంగా కాలం నిన్ను నిలబెట్టబోతుంది. కావాల్సింది అంటూ అందుకు కేవలం బలమైనటువంటి సంకల్పం మాత్రమే. ఎందుకంటే అది నీ సాయి అనుగ్రహం వలనే నడుస్తుంది కాబట్టి. ఇది నీవు తప్పకుండా తెలుసుకోవాలి. ఈ రోజు నుండి నీ భవిష్యత్తుకు పునాది పడబోతుంది. నీ జీవితం బంగారుమయం కాబోతుంది. నీవు ఎంత ఓర్పుగా మనసు పెట్టి నీ పని యందు దృష్టి ఉంచుతావో నీకు కలిగేటటువంటి అదృష్టం కూడా అంతే గొప్పగా ఉంటుంది. పరిస్థితులు ఎలా ఉన్నా నీ కర్తవ్యాన్ని నీవు మర్చిపోతున్నావు. నీ కర్తవ్యాన్ని నువ్వు మర్చిపోకూడదు. జరగవలసినటువంటి పనులు జరిగేలా చూసుకోవడం నాది బాధ్యత. అవి జరిగేలా నేను నీకు దారి చూపిస్తాను. నీ లక్ష్యం చాలా గొప్పది. దాని ముందు నువ్వు పడుతున్నటువంటి బాధ చాలా చిన్నది. కాబట్టి ఏమాత్రం కూడా నిరుత్సాహం చూపవద్దు. త్వరలోనే మంచి రోజులు వస్తాయి. ఇక మరొక విషయం చెబుతాను. నీ నుండి దూరమైనటువంటి బంధం కోసం బాధపడవద్దు. నిన్ను నీ ప్రేమను కోల్పోయిన వారు దురదృష్టవంతులు. ఇక నీకు కూడా అంతా మంచే జరుగుతుంది. వారి బుద్ధి గురించి తెలుసుకున్నావు కదా, ఇకనైనా వారి పట్ల జాగ్రత్తగా ఉండు. నీలాంటి వారిని కోల్పోవడం వారి దురదృష్టం అని చెబుతున్నాను కదా. నీకంటూ నిన్ను అర్థం చేసుకునేటటువంటి బంధం తప్పకుండా నిన్ను చేరుకుంటుంది. అంతవరకు అనవసరమైనటువంటి ఆలోచనలను నీ మనసులో బంధించకుండా, వాటి గురించి పదే పదే తలుచుకోకుండా, మనస్తాపానికి గురి అవ్వకుండా ఒక్కసారి నీకు నీవుగా ఆలోచించుకోవడం మొదలుపెట్టు. నిన్ను కాదు అన్నవారి గురించి నువ్వెందుకు పరితపించాలి? నువ్వెందుకు నీ జీవితాన్ని కోల్పోవాలి చెప్పు? నీకంటూ మంచి కుటుంబం ఉంది. నీపైన కొండంత ప్రేమను చూపించేటటువంటి తల్లి, తండ్రి, బంధువులు, స్నేహితులు ఉన్నారు. వారి అవసరార్థం కొరకు నిన్ను ఉపయోగించుకొని వారి అవసరానికి మరలా దగ్గరయ్యేటటువంటి వారి గురించి నువ్వు కూడా ఇలా ఆలోచిస్తూ ఉంటే నీ గమ్యాన్ని నీవు ఎప్పటికీ కూడా చేరుకోలేవు. మనవి కాని బంధాల వెంట ఎంతగా పరిగెత్తినా మీ దేహాలకు అలసటే తప్ప, అలాగే మీ మనసుకు బాధే తప్ప ఇక ఏదీ ఉండదు.
అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కానప్పుడు, జీవితమంతా కూడా గందరగోళంగా మారిపోయినప్పుడు ఈ సాయి కళ్ళల్లోకి చూడు, ప్రశాంతంగా ఉంటావు. నీ సాయికి నీ భారాన్ని మోపి చూడు, సరైనటువంటి మార్గాన్ని చూపుతాడు. ఏది సత్యం ఏది అసత్యం తెలుసుకునేలా చేస్తాడు. అక్షరాల నీవు కోరుకున్నదే జరుగుతుంది. నీ జీవితం మరలా నూతనమైనటువంటి అధ్యాయంలా మంచి వెలుగులతో నిండినదిగా మొదలవుతుంది. ఈ క్షణంలోనే, ఈ రోజే నీ జీవితాన్ని మార్చగలిగిన వాడిని నేనే బిడ్డా. కాబట్టి అనవసరంగా చింతించవద్దు. నేను అసాధ్యాలను సైతం సుసాధ్యం చేయగలిగేటటువంటి శక్తి ఉన్నవాడను. ఆ విషయాన్ని నీవు మర్చిపోతే ఎలా చెప్పు? నీతో ఎవరు ఉండాలో ఎవరు ఉండకూడదో, నీతో ఉండవలసినటువంటి వ్యక్తి ఎవరో నేను ముందే నిర్ణయించి ఉంచాను. కాబట్టి ఆ వ్యక్తి ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నీ ముందుకు తప్పకుండా వస్తారు. ఇక నీవైతే సకలమూ కోల్పోయినట్లుగా ఒంటరిగా మిగిలిపోయానే అన్నట్లుగా అనిపించవచ్చు. కానీ నీ సాయికి సమస్తం తెలుసు కదా. నీ మనసును కూడా చదివినటువంటి దైవాన్ని నేను. నీ జీవితంలో గొప్ప లక్ష్యాన్ని చేరుకుంటావు. నీ జీవితం ఇలా ఎందుకు అయ్యిందా అని ఎప్పుడూ అనుకోవద్దు. నీ జీవితానికి నీవు కోరినట్లుగానే జరిపిస్తాను. అలాగే నీకు అంతా మంచే జరిగింది తెలుసా? ఎందుకంటే ఎవరి మనస్తత్వం ఏమిటి అనేది ముందుగానే తెలుసుకున్నావు కదా. ఇకనైనా అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండు. కష్టం అనేది ఎవరికైనా సహజమే. ఆ కష్టాన్ని చూసి భయపడిపోతూ ఆ కష్టంలోనే నీవు కూరుకుపోతే ఇక నీవు బుద్ధి చెప్పాలి అని అనుకున్న వారికి ఎలా బుద్ధి చెబుతావు చెప్పు? త్వరగా నీవు అనుకుంటున్నటువంటి నీ లక్ష్యాన్ని నీవు చేరుకోవాలి. ఆ తరువాత ఎవరైతే నిన్ను కాదు అని చెప్పి నిన్ను మోసం చేసి నీ నుండి వెళ్ళిపోయారో వారికి తప్పకుండా బుద్ధి రావాలి. నీవేమిటో నీ గురించి పూర్తిగా తెలుసుకున్న నాడు వారు మరలా తప్పకుండా నీ దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు వారిని ప్రేమతోనే తిరస్కరించు. అప్పుడే వారికి నీవేమిటో, నీ మనస్తత్వం ఏమిటో, అలాగే నీ నుండి వారు ఏదైతే కోల్పోయారో తప్పకుండా తెలుసుకుంటారు. అంతవరకు నీ ముందు ఉన్నటువంటి లక్ష్యం మీద నీవు దృష్టిని సారించు. అంతేకాని అర్థం పర్థం లేనటువంటి ఆలోచనలతో నీ మనసును నీవే గాయపరుచుకుంటూ నీ కుటుంబంలో ఉన్నవారిని కూడా బాధ పెడుతూ నీ లక్ష్యాన్ని సైతం మర్చిపోయి ఇలాగే విగతజీవిగా మారిపోవద్దు. నీ బాధను అర్థం చేసుకొని నిజమైనటువంటి ప్రేమపూర్వకమైనటువంటి బంధం ఉంటే చాలదా? అది తల్లిదండ్రులైనా, బంధువులైనా, స్నేహితులైనా కావచ్చు.
కానీ మానవ జన్మ కాబట్టి కనీసం మా బాధను పంచుకునేటటువంటి వ్యక్తి ఉంటే చాలు అని నీకు అనిపిస్తూ ఉండవచ్చు. ఆ బాధను పంచుకునేటటువంటి వ్యక్తిని నేనే అవుతాను. ప్రేమగా నిన్ను దగ్గరకు పిలుచుకుంటాను. నీకు కావలసినవన్నీ కూడా నేనిస్తాను బిడ్డ. కాబట్టి ఎప్పుడూ కూడా ఇక దుఃఖించవద్దు, సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.